ఏంటిది బాబాయ్, నీకు ఒక విషయం చెప్తాను. వీళ్ళు ఒక్కొక్కడు ఒక్కొక్క రైతులు వేస్తున్నారు. నువ్వు తిప్పుతున్నప్పుడేమో దగ్గరికి పడుతున్నాయి, మామూలుగా వేసినప్పుడేమో దూరం పడుతున్నాయి.
వీడియోనే చేస్తున్నా, స్టార్ట్ చేయి, చెప్పు ఏదో ఒకటి.
నెక్స్ట్ మందే.
అరే అరే గుంజపోతున్నాడు, పట్టుకోకండి రా.
మీరు చూడండి ఒకసారి అన్నా.
ప్రీతం.
శ్రీమాత్రే నమః. ఇవాళ ఖమ్మం పట్టణంలోని సర్దార్ పటేల్ స్టేడియం నందు మా తోటి పురోహితులందరూ కలిసి మా తోటి పురోహితుడైనటువంటి మాకు పెద్ద తండ్రి లాంటి వారు సూరావజ్జుల మోహన్ రావు శర్మ గారు మరి కొద్ది రోజుల క్రితమే కాలం చేశారు. వారి స్మారకార్థం వారిని గుర్తు చేసుకోవటం కోసం ఈరోజు అందరు పురోహితులందరూ కలిసి ఈరోజు సర్దార్ పటేల్ స్టేడియం నందు క్రికెట్ మ్యాచ్ నిర్వహించడం జరిగింది. ఆ క్రికెట్ పోటీలలో మొదటి బహుమతిగా గురునాథ్ 11 టీం మొదటి బహుమతి గెలిచింది. రెండవ బహుమతి ప్రీతం 11 గెలిచారు. మూడవ బహుమతి సంతోష్ శర్మ గారు వారి యొక్క టీం మూడవ బహుమతి గెలిచింది. మా తోటి పురోహితులందరూ కలిసి ఐక్యతగా స్నేహపూర్వకంగా ఆడటం చాలా ఆనందంగా మాకందరికీ కూడా చాలా సంతోషకరంగా అనిపించింది.